Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తన బిడ్డ కోసం DNA test చేయించుకోవడానికి సిద్ధపడ్డ కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రుద్రాని ధర్మేంద్రని కలవడానికి ధర్మేంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడు ధర్మేంద్ర రుద్రాణిని చూసి తన పక్కనే తులసి ఉంది అని తులసి ముందు రుద్రాణితో మాట్లాడితే తులసికి అనుమానం వచ్చే ప్రమాదం ఉందని రుద్రాణిని చూడగానే తులసి నువ్వు పాపని తీసుకుని లోపలికి వెళ్ళు అని అంటాడు. అప్పుడు తులసి ఏమైందండి, నన్ను కాసేపు ఇక్కడ కూర్చోనివ్వండి, నేను నా పాపతో ఆడుకుంటున్నాను కదా, నేను మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేశాను, నన్నెందుకని లోపలికి వెళ్ళిపోమంటున్నారు అని అంటుంది. అప్పుడు రుద్రాణి ధర్మేంద్ర గారు నమస్తే అండి, మీతో కొంచెం మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర నమస్తే రుద్రాణి గారు కూర్చోండి అని అంటారు. అప్పుడు రుద్రాణి పాపని చూసి అంతా చేసింది తానే అయినా కానీ తులసి ముందు తనకేమీ తెలియనట్లుగా మీ పాప అండి అని అంటుంది. అప్పుడు తులసి అవునండి అని అంటుంది. అప్పుడు రుద్రాణి పాప చాలా ముద్దుగా ఉందండి అని అంటుంది. అప్పుడు తులసి ఎంతైనా నా కూతురు కదా, అన్నీ నా పోలికలే వచ్చాయి అని చూసి మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి అసలు ఈ పాప తన కన్న కూతురే కాదు అని అంటే ఏమైపోతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ధర్మేంద్ర తులసి పాపని తీసుకుని లోపలికి వెళ్ళు అని అంటాడు. అప్పుడు తులసి అలాగేనండి అని పాపని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అలా తులసి వెళ్ళిపోగానే ధర్మేంద్ర చెప్పండి రుద్రాణి గారు ఏంటిలా వచ్చారు అని అంటాడు. అప్పుడు రుద్రాణి నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడడానికి వచ్చానండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర ఏంటండి అది అని అంటాడు. అప్పుడు రుద్రాణి ఇందాక నేను వస్తూ ఉండగా మీరు మీ భార్య ఇద్దరు మాట్లాడుకుంటున్న మాటలు నేను విన్నాను. మీ భార్య మీ పాప బారసాలని అలాగే పుట్టినరోజుని చాలా గ్రాండ్ గా చేయాలని ప్లాన్ చేస్తున్నట్లుగా ఉన్నారు. కానీ మీరు ఈ పాపకి సంబంధించిన ఎటువంటి ఫంక్షన్ అయినా కానీ అలా గ్రాండ్ గా చేయకూడదు, మీ ఇంట్లో వరకు మాత్రమే చేసుకోవాలి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర అలా అంటారేంటి, మాకు ఎన్నో ఏళ్ల తర్వాత ఇలాంటి సంతానం కలిగింది, అలాంటప్పుడు మాకు బిడ్డ పుట్టిన తర్వాత మేము ఏ ఫంక్షన్ అయినా చాలా గ్రాండ్ గా చేసుకోవాలని అనుకుంటాం కదా, గ్రాండ్ గా ఎందుకని చేసుకోకూడదు, అలా గ్రాండ్ గా చేయకూడదు, ఇంట్లో వరకే చేసుకోవాలి అని ఎందుకంటున్నారు అని అంటాడు. అప్పుడు రుద్రాని ఎందుకంటే మీరు నేను కలిసి బిడ్డలని మార్చిన సంగతి మనకి మాత్రమే తెలుసు కాబట్టి మీరు అలా గ్రాండ్ గా చేస్తే ఈ పాప మీ పాప కాదు అని ఆ కావ్య పాప అని ఆ కావ్యకి తెలిసిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఆ కావ్య తనకి పుట్టిన బిడ్డకి పుట్టుమచ్చ ఉందని ఇప్పుడున్న బిడ్డకి పుట్టుమచ్చ లేదు అని ఇంట్లో గొడవ గొడవ చేస్తోంది. ఇంట్లో వాళ్ళంతా ఆ కావ్యని ఆ పాపే తన పాప అని నమ్మించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. కానీ ఎవరి మాట కూడా ఆ కావ్య పట్టించుకోవడం లేదు. పైగా తన పాప కోసం వెతకడానికి సిద్ధపడుతుందంట అని అంటుంది. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. అలాగే రుద్రాణి గారు, మీరు చెప్పినట్లుగానే నేను మా ఇంట్లో వరకే చేస్తాను, నేను ఎలాగోలా నా భార్యకి సర్ది చెప్పుకుంటాను అని అంటాడు. అప్పుడు రుద్రాణి, అలాగే ధర్మేంద్ర గారు, నేను ఈ విషయం గురించే మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ధర్మేంద్ర ఈ విషయాన్ని తులసితో ఎలా చెప్పాలి? తులసి ఏమో పాపకి బారసాల ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని చాలా ఆశలు పెట్టుకుంది. కానీ ఈ విషయం నేను తులసికి ఎలా చెప్పాలి, అర్థమయ్యేలాగా ఎలా కన్విన్స్ చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఈలోగా తులసి అక్కడికి వచ్చి, ఏవండి, మన పాప బారసాలకి మనం అందరికీ పట్టు చీరలని పంచి పెడదామా అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, అలాగే తులసి, నువ్వు ఏదన్నా చెప్పింది నేనెప్పుడన్నా కాదన్నానా చెప్పు అని అంటాడు. స్వప్న పెట్టుకున్న లాంటి jewellery, blue emerald tear drop stone earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు తులసి, అలాగేనండి, నాకు ఇప్పుడు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఇంకా మనం చాలా చాలా చేయాలండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, అలాగే తులసి, ఇంకొక విషయం, నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు తులసి, ఏంటండి చెప్పండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, మన పాప బారసాలని నేను ఇంట్లో వరకే చేద్దాం అనుకుంటున్నాను, గ్రాండ్ గా చేయాలని అనుకోవడం లేదు తులసి అని అంటాడు. ఆ మాట వినగానే తులసి ఆశ్చర్యపోయి, అదేంటండి అలా మాట్లాడుతున్నారేంటి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, నువ్వే హాస్పిటల్లో చెప్పావు కదా తులసి, ఈ పాపకి నా రాజకీయ జీవితాన్ని దూరంగా ఉంచమని, అందుకే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను అని అంటాడు. అప్పుడు తులసి కూడా ఆలోచించి, నిజమే కదా, నేను చెప్పిన మాటే కదా, ఇలా చేయడం కూడా మంచిదే కదా అని అనుకొని, అలాగేనండి, మీరు చెప్పినట్లుగానే బారసాలని ఇంట్లో వరకే చేసుకుందాము అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, అమ్మయ్య, ఒక గండం గట్టెక్కింది, తులసి ఒప్పుకుంటుందో లేదో అనుకున్నాను, ఆ దేవుడి దయ వల్ల తులసికి ఎలాంటి అనుమానం రాకుండా తులసిని ఒప్పించాను, అంతే చాలు, ఇలానే ప్రతి విషయంలో జాగ్రత్త పడుతూ ఉండాలి, లేకపోతే ఈ పాప మా పాప కాదు అని బయటికి తెలిసిపోతే అప్పుడు ఈ పాప కన్నవాళ్లు వచ్చి ఈ పాపని తీసుకెళ్లిపోతారు, అప్పుడు నాకు నా భార్య దక్కదు అని భయపడిపోతూ ఉంటాడు. కావ్య తను చెప్పిన మాటలు ఎవరూ వినిపించుకోవడం లేదు అని, ఎవరూ నమ్మడం లేదు అని, తన బాధని అర్థం చేసుకోవడానికి ఎవరూ ప్రయత్నించడం లేదు అని, ఆఖరికి తన భర్త కూడా తనని నమ్మడం లేదు అని, తన బాధని అర్థం చేసుకోవడం లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా ఇంటి ముందు ఒక్కటే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా బాధపడుతున్న కావ్యని చూసి ఇందిరాదేవి, రాజ్ని పిలిపించి, రే రాజ్, కావ్య ఒక్కతే కూర్చొని బాధపడుతోందిరా, వెళ్ళి దానితో మాట్లాడి దానికి సర్ది చెప్పడానికి ప్రయత్నించురా అని అంటుంది. అప్పుడు రాజ్, నేను ఎంత చెప్పినా కానీ నా మాటని వినిపించుకోవడం లేదు నానమ్మ, పైగా బిడ్డ మారిపోయింది అంటే మీరు ఎందుకని నమ్మడానికి ప్రయత్నించడం లేదు, మీరు కూడా నమ్మచ్చు కదా అని అంటుంది నానమ్మ అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి, ఏంటో ఈ పిల్ల ఇలా మారిపోయింది, అసలు ఈ సమస్యకి ఎలా పరిష్కారం ఆలోచించాలో కూడా నాకు అర్థం కావడం లేదు, నాకు ఏమీ తోచడం లేదు కూడా అని అనుకుంటూ ఉంటుంది. అలా రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి, కళావతి ఎందుకు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, ఏమైపోయింది ఇప్పుడు అని అంటాడు. అప్పుడు కావ్య, ఏమవ్వాలండి, ఈ ఇంట్లో ఏ ఒక్కరు కూడా నా బాధని పట్టించుకునే వాళ్ళు లేరు, నేను చెప్పిన మాటలని కూడా నమ్మడం లేదు అని అంటుంది. అప్పుడు రాజ్, అలాగే కళావతి, నేను నిన్ను నమ్ముతాను, నేను నువ్వు చెప్పింది నమ్మాలి అంటే నువ్వొక పని చేయాలి అని అంటాడు. అప్పుడు కావ్య, ఏంటండి అది అని అంటుంది. అప్పుడు రాజ్, నీకున్న అనుమానం తీరాలన్నా నాకు ఒక క్లారిటీ రావాలన్నా నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి. డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటే అప్పుడు ఈ పాప మన పాప కాదో తెలిసిపోతుంది కదా అని అంటాడు. అప్పుడు కావ్య ఆ మాట వినగానే ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు, డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవడం ఏంటి, ఒక పక్క నేను చెప్తున్నాను కదా ఈ పాప మన కన్న బిడ్డ కాదు అని అంటుంది. అప్పుడు రాజ్, కానీ అది అయితే ఈ పాప మన పాప కాదో నిజంగా తెలిసిపోతుంది కదా, మన పాప అని నేను చెప్తే నువ్వు వినడం లేదు కదా, అందుకే నేను ఈ మార్గాన్ని ఆలోచించాను అని అంటాడు. అప్పుడు కావ్య, అలాగేనండి, మీరు చెప్పినట్లుగానే మన పాప కోసం నేను డిఎన్ఏ టెస్ట్ ని చేయించుకుంటాను అని అంటుంది. అప్పుడు రాజ్, అలాగే కళావతి, అయితే నీకు మన పాపకి డిఎన్ఏ టెస్ట్ ని చేపిస్తాను, ఆ రిపోర్ట్స్ లోనే అసలు నిజం తేలిపోతుంది, ఈ సమస్యకి పరిష్కారం కూడా అక్కడే దొరుకుతుంది అని అంటాడు. అప్పుడు కావ్య, అవునండి, ఈ పాప మన పాప కాదు అని అందరికీ కూడా అర్థమవుతుంది, అప్పుడు మీరందరూ ఈ పాప మన పాప కాదు అని నమ్ముతారు కూడా, ఈ పాప మన పాప కాదు అని నమ్ముతారు కూడా అని అంటుంది. రాజ్ కావ్యలు మాట్లాడుకుంటున్న మాటలు దొంగచాటుగా రాహుల్ వినేసి వెంటనే ఈ విషయాన్ని రుద్రానికి కాల్ చేసి చెప్తాడు. అప్పుడు రుద్రాని పరుగు పరుగున ధర్మేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్లి ధర్మేంద్రని కలిసి, కొంపలు మునిగిపోతున్నాయి మినిస్టర్ గారు, ఆ రాజ్ కావ్యలు ఇద్దరు పాపకి కావ్యకి డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటున్నారు, ఆ కావ్య ఎంత చెప్పినా కూడా వినడం లేదు అని రాజ్ కావ్యకి పాపకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలనుకుంటున్నాడు అని అంటుంది. ఆ మాట వినగానే ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. అప్పుడు రుద్రాని, నిజంగా ఆ రాజ్ అనుకున్నట్లుగా కావ్యకి పాపకి డిఎన్ఏ టెస్ట్ కనుక చేస్తే ఆ పాప నిజంగానే వాళ్ళ కన్న బిడ్డ కాదు అని అసలు నిజం బయటపడిపోతుంది అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.